హలో ఎవ్రీవన్, ఒక చిన్న కథ విన్నామా మనము? అదేదో కాదు, మన అమ్మ ప్రేమ గురించి. మరి కథ వినేద్దామా? ఒక ఊరిలో రవి అని చిన్న పిల్లాడు ఉండేవాడు. రవికి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ ఏదన్నా కాదు అనేవాడు కాదు, అంత ఇష్టం అన్నమాట. రవి పెరిగి పెద్ద అయ్యాడు. రవిలో మూర్ఖత్వం కూడా చాలా పెరిగిపోయింది. ఇంకా వాళ్ళ అమ్మ ఏదన్నా కాదు అనడం మొదలెట్టాడు. రవికి పట్ ఉద్యోగం పట్నంలో వచ్చింది. ఉద్యోగం కోసం పట్నం వెళ్ళిపోయాడు. వాళ్ళ అమ్మ ఊర్లో ఉంది. రవి బోల్డ్ డబ్బులు సంపాదించాడు పట్నంలో. కానీ ఎన్నేళ్ళైనా ఊరు రాలేదు, వాళ్ళ అమ్మని కలవలేదు. అనుకోకుండా రవి ఓ చిన్న పని మీద వాళ్ళ ఊరు వచ్చాడు. అప్పుడు వాళ్ళ అమ్మని కలిశాడు. వాళ్ళ అమ్మ ఒక చిన్న గుడిసెలో రవి మీద బెంగతో కూర్చుని ఉంది. రవి వెళ్ళి వాళ్ళ అమ్మని కలిశాడు. అమ్మ అని అనగానే వాళ్ళ అమ్మ, బాబు రవి ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైందిరా, నువ్వు సంతోషంగా ఉన్నావా అని అడిగింది. అలా అడిగినప్పుడు రవి చాలా బాధపడ్డాడనమాట. అప్పుడు రవి వాళ్ళ అమ్మ దా లోపలికి రా అని గుడిసెలోకి తీసుకువెళ్ళింది. అక్కడ కూర్చున్న రవి సడన్గా ఒక చిన్న పెట్టికేసి చూశాడు. పెట్టి తెరిచి చూసేసరికి అందులో ఒక చిన్ని టికెట్ ఉంది. అదేంటంటే చిన్నప్పుడు రవి బస్సు ఎక్కినప్పుడు వాళ్ళ అమ్మగారు టికెట్ తీసిన చిట్టి. ఆ టికెట్ వెనకాల వాళ్ళ అమ్మగారు, బాబు రవి, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, నేను ఎప్పుడూ నీకోసమే ఆలోచిస్తాను, నా ప్రతి శ్వాస నీకోసమే అని రాసుంది. అది చదివిన రవికి కళ్ళంబట విపరీతమైన నీళ్ళు వచ్చేసాయి. తను చేసిన తప్పు బాగా గుర్తొచ్చింది. అయ్యో, మా అమ్మని నేను ఇక్కడ వదిలేశాను, ఇన్ని సంవత్సరాలు అయింది నేను రాలేదు అని చాలా బాధపడ్డాడు. తన తప్పు తెలుసుకున్న రవి వెంటనే అమ్మని తీసుకుని పట్నం వెళ్ళిపోయాడు. చాలా బాగా చూసుకున్నాడు. దీనివల్ల మనకి అర్థమైంది ఏంటి? అమ్మ ప్రేమ చాలా గొప్పది. ఎంత ఎదిగినా కూడా మనం మన అమ్మ ప్రేమని మర్చిపోకూడదు.